హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను రీసెంట్గా ఇదే శారీస్లోనే సిల్వర్ బార్డర్తో చేశాను కదా, ఇప్పుడు వచ్చేసి గోల్డ్ బార్డర్తో చేస్తున్నాను, కాపర్ గోల్డ్ తోటి. సో వీటిల్లో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్ అండి. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ ప్యాకెట్ మీకు రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదన్నా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అనమాట. అండ్ షాప్ టైమింగ్స్ అయితే తెలుసు కదా, morning eleven to evening seven, Sundays and festivals no messages no calls. And నిన్న మండే కదా, ఎలక్షన్ టైం కదండి, ఓటింగ్ టైం కదా, సో అందుకని నిన్న షాప్ క్లోజ్, మెసేజెస్ కూడా రిప్లై ఇవ్వలేదన్నమాట. నిన్నటి పెండింగ్ ఉన్నవన్నీ కూడా ఇవాళ రిప్లై ఇస్తారు. శారీస్ అయితే అన్నీ కూడా సూపర్ అండి. సిల్వర్ కలర్లో ఆల్రెడీ చేశాను కదా నేను, అది చూసి చాలా వరకు అడుగుతుండే, అందుకని మళ్ళీ ఇమీడియట్గా నేను గోల్డ్ కలర్లోది కాపర్ గోల్డ్ ఇది అప్లోడ్ చేస్తున్నాను. శారీస్ చూపించే ముందుగా జ్యువెలరీ చూపిస్తానని తెలుసు కదా, జ్యువెలరీ చూపిస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. నేను ఏదైతే పెట్టుకున్నానో same neck piece with ear rings తోటే వస్తుంది అనమాట మనకి సెట్ వైజ్. ఇలా చూడొచ్చు ఎలా ఉంది అనేది. థింగ్ ఇక్కడ దగ్గరగా చూడొచ్చు, లక్ష్మీదేవి అమ్మవారు ఈ లీఫ్లో లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారనమాట. అసలు ఫినిషింగ్ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది అని చెప్పేది. ఇక్కడ ఇక్కడ రూబీ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఎమరాలు ఇచ్చున్నాము. ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు. ఫినిషింగ్ వైజ్ ఇక్కడ దగ్గరగా చూస్తే మీకు అర్థమవుతుంది కదా ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది అని. చాలా చాలా బాగుందన్నమాట. స్టోన్ కానీ వర్క్ కానీ అంతా కూడా చాలా బాగా హైలైట్ అయింది. విత్ ఇయర్ రింగ్స్తో పాటుగా వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా మనకి ఏంటంటే ఇలా వస్తాయి. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా సేమ్ ఇయర్ రింగ్స్ చూడొచ్చు, same as is ear rings అనమాట. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా సేమ్ ఇయర్ రింగ్స్ అండి, ఇలా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ ప్యాటర్న్, ఇక్కడ వచ్చేసి రూబీ వచ్చింది. ఇక్కడ ఫ్లవరు, ఫ్లవర్లో మనకి ఎమరాలు ఉంది మళ్ళీ పై వైపు కింద వైపు. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు చాలా చాలా బాగా హైలైట్ అవుతుందండి. ఎవరికి కావాలి అన్నా సరే ఇలా స్క్రీన్ షాట్ చేసి పెట్టేస్తే డీటెయిల్స్ ఇస్తాను. సో తెలుసు కదా ఎవరికి ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాను. Thank you. Ear rings two ear rings వస్తాయండి, నేను చూపించడు ఒకటే చూపిస్తున్నాను, బట్ టూ ఇయర్ రింగ్స్ వస్తాయి. షాప్కి వచ్చేసి విజిట్ చేసి తీసుకుంటాము అంటే రావచ్చండి. షాప్ అడ్రస్ అయితే నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటుంది షాప్ వచ్చేసి, రైల్వే రోడ్ లో అనమాట. సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది అనమాట షాప్. ఎవరు రావాలి అని విజిట్ చేసి తీసేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ప్రెసెంట్ నేను ఏ శారీ అయితే వేసుకున్నానో same sari. And hip belts కూడా కావాలి అన్న ప్రొవైడ్ చేస్తానండి. ఇలా చూడొచ్చు ఎంత ఫ్లెక్సిబుల్ ఉంది హిప్ బెల్ట్. నేను పెట్టుకున్న తర్వాత కూడా ఇంత ఫ్లెక్సిబుల్ ఉందన్నమాట. Three hundred and ninety nine free shipping అండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ అయితే అది చూపిస్తాను నేను మీకు.
అండ్ ఫస్ట్ వైట్ అంటే silver, black and gold three colours అనమాట. ఇలా వస్తాయన్నమాట. Three ninety nine free shipping. మనకు శారీస్, వెస్ట్రన్ ఫ్రాక్స్ ఎలా అయినా యూజ్ అవుతుంది. స్టాక్ అయితే ఫుల్ ఉందండి. ఇలా చూడొచ్చు, ఇవన్నీ కూడా హిబ్బల్స్, బోలెడంత స్టాక్ ఉందన్నమాట. సో ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇస్తాము. రీసెంట్గా అయితే కొంచెం కొరియర్స్ డిలే అయింది, ఎలక్షన్ టైం అయ్యి అంతా విలేజెస్ వెళ్ళి ఉన్నారు, సో అందువల్ల లేట్ అయింది. అందరికీ ఇవాళ మొత్తానికి ట్రాకింగ్ వచ్చేస్తుంది అనమాట. శారీ అయితే ఇలా వస్తుంది, కాపర్ గోల్డ్లో ఉంటుందండి. బార్డర్ వచ్చేసి బార్డర్కి ఇలా సీక్వెన్ వర్క్తో వస్తుంది. మొత్తం కూడా జర్కన్ అనమాట, సీక్వెన్ కాదు ఇది జర్కన్. అండ్ ఇక్కడ కూడా శారీకి చూడొచ్చు, మొత్తం కూడా ఇక్కడ అంతా కూడా జర్కన్ ఉంటుంది. అండ్ కాపర్ గోల్డ్లోనే మనకి లీఫ్ అయితే మనకి ఇట్లా వచ్చిందనమాట. చాలా బాగుంది శారీ వచ్చేసి జిమ్మిచ్చు. దానికితో పాటుగా శారీకి ఎడ్జ్లు అంటే లాస్ట్లో మనకి ఇలాగా సేమ్ కలర్ పైపింగ్ అనేది ఇచ్చేస్తున్నారు నీట్గా. చాలా హైలైట్ అయింది శారీ. పళ్ళు కానీ శారీ కానీ సూపర్ హైలైట్ అండి. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో that offer సేల్లోనే ఇస్తున్నాను, యానివర్సరీ ఆఫర్లోనే. మొన్న మనం సిల్వర్ శారీస్ ఆఫర్ సేల్లో పెట్టాను కదా, సేమ్ ఇవి కూడా అంతే ఆఫర్ సేల్లోనే ఇస్తున్నాను. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. పళ్ళు మొత్తం మనకి ఇలా వస్తుంది అనమాట హైలైట్ లుక్ తోటి. అండ్ మన ఫ్రిల్స్ దగ్గర ఏంటంటే ఇలా వెళ్తే అర్థమవుతుందా మీకు, కింద ఇక్కడ నుంచి వర్క్ వస్తుంది డౌన్, ఇదంతా ఇక్కడ ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. ఇలా చూడొచ్చు, ఫ్రిల్స్ దగ్గర ఏంటంటే ఇలా వచ్చేస్తుంది మనకి. అండ్ నేను చూపిస్తాను డైరెక్ట్గా ఇలా అనమాట. ఇక్కడంతా వర్క్ వచ్చేస్తుంది, పై వైపు కుచ్చుల్లో ప్లెయిన్ వస్తుంది, ఇక్కడ మాత్రం మొత్తం వర్క్ వచ్చేస్తుంది. శారీ అయితే సూపర్ హైలైట్ అండి. టూ షేడ్స్లో వస్తుంది కాబట్టి వేరే లెవెల్ ఉంది. మొత్తం కూడా గోల్డ్ వీవింగ్ అనమాట. ఒకటి వచ్చేసి శారీ కలర్ మెహందీ కలరు, ఒకటి వచ్చేసి gold zari weaving. Super highlight ఉంది. గోల్డ్ అంటే కాపర్ గోల్డ్ వీవింగ్. మనకు ఓవరాల్ గా శారీ లుక్ అయితే సూపర్ హైలైట్ అండి. సింగిల్ పిన్ పెట్టుకున్నా సరే, ప్లేట్స్ పెట్టుకున్నా సరే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వచ్చేసి ప్లేట్స్ పెట్టుకున్నాను, చూడొచ్చు ఎంత లుక్ ఉంది అని. అండ్ సింగిల్ పిన్ పెట్టుకున్న చాలా హైలైట్ లుక్ వస్తుంది అనమాట. మనకి ఈజీ క్యారింగ్, క్యారింగ్ టఫ్ ఉండదు, చాలా ఈజీ క్యారింగ్, లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. సో ఎవరికి కావాలి అని ఇలా స్క్రీన్ షాట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి రత్నావళి కలర్, రత్నావళి అంటారు, రామా గ్రీన్ అని కూడా అంటారు. పీకాక్ నెక్ దగ్గర ఇక్కడ ఉంటుంది కదా ఆ కలరు. ఈ షైనింగ్ ఉండేసరికి అచ్చంగా అలానే ఉందండి, అచ్చంగా అలానే ఉంది కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. శారీ వచ్చేసి ఫుల్లీ హైలైట్. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అండి అస్సలు ఇది కానీ బెల్స్ అయితే త్రీ కలర్స్ తీసుకెళ్తున్నారు. ఏ కలర్కి ఇప్పుడు సిల్వర్ ఉందనుకోండి సిల్వర్కి యూజ్ అవుతుంది, బ్లాక్ అయితే అన్ని multipurpose, gold multipurpose, silver multipurpose చాలా బాగున్నాయి. అందులో బట్టు పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తున్నాయి కదా, సో ఎవ్వరూ మిస్ చేయట్లేదు. అండ్ శారీస్ కూడా సూపర్ సూపర్ హైలైట్ అండి. ఇలా వస్తుంది, సూపర్ హైలైట్. నేను మీకు బ్లౌజ్ చూపించలేదు కదా ఓవరాల్గా.
ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఫస్ట్ శారీలో బ్లౌజ్ సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చేసి బాడీ మొత్తం మనకి ఇలాగా మంచిగా ఎలా అయితే శారీలో బుటీస్ ఇచ్చున్నారు, డిజైన్ ఇచ్చున్నారో సేమ్ అలానే బుటీస్ ఇచ్చున్నారు. అండ్ బార్డర్ కూడా క్యూట్గా చిన్నదిగా ఇచ్చేసి ఇలా ఇచ్చున్నారు అనమాట. చాలా బాగుంది ఈ శారీలో బ్లౌజ్ కానీ అన్నీ కూడా సూపర్ హైలైట్ అండి. బ్లౌజ్ మళ్ళీ సపరేట్గా మనం డిజైన్ చేయించుకోవాలి ఇలాంటిది కూడా లేదు, ముందే కానీ వాళ్ళే డిజైన్ చేసి ఇచ్చేస్తున్నారు అనమాట సూపర్గా. అండ్ రత్నావళి కలర్ శారీ కూడా చూడొచ్చు ఎంత బాగుందో కదా, చాలా క్లాసీ ఉంది కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా హైలైట్ వస్తుంది అనమాట. శారీ పళ్ళు అంతా కూడా మనకి ఇలా వస్తుంది. గోల్డ్ వచ్చేసి ఇది కాపర్ గోల్డ్ అండి. బార్డర్ వచ్చేసి మీకు క్లియర్గా అర్థమవుతుంది, బట్ నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, కాపర్ గోల్డ్ అనమాట. ఒక్కొక్క స్క్రీన్ వైజ్ మీ స్క్రీన్ వైజ్ మారచ్చు, ఒక్కొక్క ఫోన్లో ఒక్కొక్కసారి కొంచెం లైట్ ఆర్ డార్క్ రావచ్చు, అందుకనే క్లియర్గా అన్ని మెన్షన్ చేస్తాను. అలాగే శారీ లుక్ చూడొచ్చు ఎంత హైలైట్ ఉందో కదా, ఈ డిజైన్కి శారీకి సూపర్ హైలైట్ అండి. తగ్గట్లుగా ఇక్కడంతా కూడా ఫ్రిల్ దగ్గరకు వచ్చేసరికి ఇది ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి మంచిగా ఇలా డిజైన్తో వచ్చేస్తుంది సేమ్ అనమాట. అండ్ బ్లౌజ్ కూడా మనం వర్క్ వేసుకోవాలి ఇలాంటి టెన్షన్ ఏం లేకుండా మంచిగా వర్క్ వేసి ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా పెద్దదిగా ఉంది, మంచిగా వర్క్ వేసి ఇచ్చేసారు అనమాట. చాలా బాగుంది శారీ కానీ బ్లౌజ్ కానీ అంతా సూపర్ హైలైట్. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇది వైన్ కలర్ యాక్చువల్గా అయితే, కానీ వైన్ విత్ బ్రింజాల్ మిక్స్ లో కనిపిస్తుంది. ఒకసారి బ్రింజాల్ లా ఉంది, ఒకసారి వైన్ వైన్ అన్నా మెజంతా అన్నా బచ్చల పండు కలర్ అన్నా ఒకటే, బ్రింజాల్ కలర్ లా కనిపిస్తుంది. టూ డబల్ షేడ్లలో కనిపిస్తుంది, కొంచెం అటుగా కొంచెం ఇటుగా కనిపిస్తుంది. ముందుగానే చెప్తున్నాను, వైన్ అండ్ బ్రింజాల్ రెండు మిక్స్ లో ఉందండి శారీ. ఒకసారి అలా ఒకసారి ఇలా కనిపిస్తుంది, డ్యూయల్ షేడ్ లో కనిపిస్తుంది మొత్తం శారీ అంతా కూడా సూపర్ హైలైట్ ఉంది. శారీ క్లాత్ వచ్చేసి Jimmy Choo శారీ. శారీ అయితే సూపర్ అండి. ఇలా చూడొచ్చు ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. పక్కా పార్టీ వేర్ కలెక్షన్, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో. మళ్ళీ అలా అని మనం వేసుకోవడానికి కష్టంగా లేదు, లైట్ వెయిట్ లో ఉంది, వేసుకోవడానికి కూడా చాలా చాలా కన్వీనియంట్ ఉందన్నమాట. శారీ మొత్తం ఇలా వర్క్ తోటి హైలైట్ అవుతూ చాలా బాగుంది కదా శారీ అయితే, హైలైట్ లుక్ అండి. పళ్ళు మొత్తం ఇలా ఇస్తే మన కుచ్చుల్లో మాత్రం ఇలా ఇచ్చున్నారు, కుచ్చుల్లో ఇక్కడ ఇలా వస్తుంది, ఇదంతా ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. అండ్ దీనికి తగ్గట్లుగా బ్లౌజ్ కూడా మనకి ఆల్రెడీ వర్క్ వేసే వచ్చింది, బ్లౌజ్కి అంతా కూడా ఇలా బ్లౌజ్ పీస్ అనేది వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇది వచ్చేసి రెడ్డిష్ పింక్, ప్యూర్ రెడ్ కాదు, అట్లానే అసలు పింక్ అయితే అస్సలు కాదండి, రెడ్డిష్ పింక్. శారీ వచ్చేసి రెడ్డిష్ పింక్ లో ఉంటుంది, లైట్ పింక్ షేడ్, ఏదో కనిపించి కనిపించినట్లుగా ఉంటుందేమో కానీ పింక్ షేడ్, రెడ్డిష్ పింక్. ఇది వచ్చేసి శారీ ఇలా వస్తుంది. వీడియోలో ఒక్కొక్క ఫోన్ స్క్రీన్ వైజ్ పింక్ లా కూడా కనిపించవచ్చు, అందుకని ముందుగానే ఇంత క్లియర్ గా పెడుతున్నాను. స్క్రీన్ మీద కూడా మెన్షన్ చేస్తాను. మెయిన్ అసలు దీన్ని రెడ్ అనే అంటారు, రెడ్డిష్ పింక్ అనమాట, రెడ్ అనే అంటారు. ఫోన్ స్క్రీన్ వైజ్ మీ ఫోన్ స్క్రీన్ వైజ్ కొంచెం కొంచెం షేడ్ అనే డిఫరెన్స్ రావచ్చు, ఎందుకంటే ఇవి ఫుల్ షైనింగ్ ఉంది Jimmy Choo sarees అనమాట. సో అందువల్ల ఏదైనా కలర్ కాంబినేషన్ అనే డిఫరెన్స్ రావచ్చు అని ముందుగానే చెప్తున్నాను. ఇలా వస్తుంది శారీ అంతా కూడా. ఇక్కడంతా బార్డర్ చూడొచ్చు, మొత్తం చాలా బాగుంది అనమాట బార్డర్ కానీ, అండ్ శారీలో చిన్న చిన్న బుటీస్ కానీ, ఈ లీఫ్ కానీ అంతా సూపర్ హైలైట్ అండి. అండ్ దానికి తగ్గట్లుగా శారీకి ఇక్కడ వచ్చేసి మనకి కుచ్చుల్లో ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. దీనికి ఇమీడియట్గా ఇక్కడ బ్లౌజ్ చూడొచ్చు, గ్యాప్ కూడా బ్లౌజ్కి అండ్ శారీకి ఎక్కువ గ్యాప్ కూడా ఇవ్వలేదు, ఇంత గ్యాప్లోనే మనకు వర్క్. ఇది బ్లౌజ్ వచ్చేసింది, ఇక్కడ చూడొచ్చు మనకి ఇది బ్లౌజ్ అనమాట. ఎక్కువ గ్యాప్ ఇవ్వలేదు, కట్ జరుగులు కొంత గ్యాప్ మాత్రమే ఇచ్చున్నారు. బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుంది, సేమ్ వర్క్తో వచ్చేస్తుంది. చాలా బాగా హైలైట్ అయింది. ఓవరాల్ లుక్ చూడొచ్చు అండి, ఎంత బాగుంది, చాలా హైలైట్ అనమాట. అండ్ శారీ ఓవరాల్ లుక్ కూడా సూపర్ హైలైట్. సింగిల్ పిన్ పెట్టుకున్న, ప్లీట్స్ పెట్టుకున్న సూపర్ హైలైట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బాటిల్ గ్రీన్ కలర్, మంచి బాటిల్ గ్రీన్. నేను నేను వేసుకున్నది మెహందీ గ్రీన్ అయితే ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. కలర్ అయితే అర్థమవుతుంది కదా. శారీ అయితే అన్నీ కూడా అండి ఒక్కదానికి మించి ఒకటి ఉన్నాయి. కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉంది, ఒక్కొక్కటి వచ్చేసి ఒక వన్ ట్వంటీ పీసెస్ అట్లా ఉన్నాయి, ఎక్కువ స్టాక్ లేదు. సో కొంచెం తొందరగా కాంటాక్ట్ అవ్వండి. మొన్న సిల్వర్ కూడా తక్కువే ఉండుండే, ఇలానే one twenty two hundred pieces ఉంటే చాలా వరకు అడిగారు, అదేంటండి అంత తొందరగా ఇప్పుడు ఒక్కొక్కటి వన్ ట్వంటీ అని. ఇప్పుడు నేను మాక్సిమం దగ్గర దగ్గర ఒక సిక్స్ కలర్స్ చూపించాను. అప్పుడు ఎన్ని శారీస్, సిక్స్ హండ్రెడ్ ఏవో శారీస్ అవుతాయి కదా, అలా అనమాట. ఫుల్ స్టాక్ అయితే ఉంది, అన్నీ కలిపి అయితే ఒక్కొక్కటి సింగిల్ కలర్ అయితే తక్కువ ఉంది, వన్ ట్వంటీ అలా ఉందన్నమాట. కొంచెం తొందరగానే కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ రీస్టాక్ అంటే కష్టమేనండి ఇవి, మళ్ళీ మళ్ళీ ఇదే సేమ్ రిపీట్ రిపీట్ అవుతుంది, కొత్త మోడల్స్ తీసుకురావాలంటే కష్టం అవుతుందని రీస్టాక్ అనేది కొంచెం తగ్గించేసాను అనమాట. వర్క్ వేసేవి మాత్రమే రీస్టాక్ తీసుకుంటున్నాను, ఎందుకంటే మేము చేసే వర్కే కదా, చేస్తూనే ఉన్నాం. ఆల్రెడీ కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కూడా వర్క్ జరుగుతోందండి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ పక్కా ఆఫర్ సేల్లోనే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మంచిగా హెవీ ఆల్ ఓవర్ డిజైన్స్ చేస్తున్నాను అనమాట. హ్యాండ్స్ అండ్ ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేలా చేస్తున్నాను, హెవీ డిజైన్స్ చేస్తున్నాను. అది కూడా బాగా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇవ్వడానికి. సో కొంచెం టైం పడుతుంది వర్క్ అయితే, వెయిట్ చేయాల్సిందే. ఆల్రెడీ తీసుకున్న వర్క్ శారీస్ వర్క్ బ్లౌజులు కూడా కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయండి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ చేసి పంపించేస్తాము. అండ్ మనకి పళ్ళు దగ్గర అండ్ మనకి కుచ్చుల్లో వచ్చేసి మనకి యాజ్ యూజువల్ ఇలా వస్తుంది. ఇక్కడంత వర్క్, ఇక్కడ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే మంచిగా వర్క్ బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు, ఇలా చూడొచ్చు. మనం చేసుకునే పని అయితే అసలు లేదు, ఇంకా హ్యాపీగా వాళ్ళే డిజైన్ చేసి ఇచ్చేస్తున్నారు అనమాట. బ్లౌజ్ కూడా మనకి పెద్దదిగానే వచ్చింది, చిన్నదిగా ఏం రాలేదు. ఇలా చూడొచ్చు, ఇది బ్లౌజ్ పీస్ పెద్దదిగానే ఉంది కదా, పెద్ద బ్లౌజ్ ఇచ్చున్నారు. సో ఈ రోజు వీడియోలోని కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా స్క్రీన్ పైన ఉండే వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. శారీస్ అయితే అన్నీ కూడా ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి, సూపర్ హైలైట్ ఉన్నాయన్నమాట. Thank you.